ఐపీఎల్ 2024లో వరుసగా రెండు పరాజయాల తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మళ్లీ గెలుపుబాట పట్టి ప్లే ఆఫ్ అవకాశాలను సజీవం చేసుకుంది. హైదరాబాద్ను చిత్తుగా ఓడించి సొంత గడ్డపై సత్తా చాటింది. ఈ విజయంతో పాయింట్ల పట్టికలో 6 నుంచి ఏకంగా 3కు దూసుకొచ్చేసింది. అయితే ఇక ఈ ఆదివారం నాటి మ్యాచ్లో గనుక చూసుకున్నట్టయితే చెన్నై జట్టు విజయానికి చేరువవుతున్న క్రమంలో చెన్నై సూపర్ స్టార్ ఆటగాడు మహేంద్ర సింగ్ ధోని భార్య సాక్షి షేర్ చేసిన ఇన్స్టా స్టోరీ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. అసలు ఇంతకీ తను ఏం చేసింది అంటే, ఈ నేపథ్యంలో అంటే చాలా కష్టపడ్డారు చెన్నై జట్టు ఆటగాళ్ళు. దానికి సంబంధించి ఈ రోజు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మ్యాచ్ పూర్తి చేయండి, చిన్నారి రాబోతోంది, పురిటి నొప్పులు మొదలయ్యాయి అంటూ ఒక పోస్ట్ పెట్టింది. అయితే ఇదంతా దేని గురించి అంటే, కాబోయే మేనత్త నుంచి మీకు ఇదే నా అభ్యర్థన అంటూ సాక్షి సింగ్ ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అదేంటి అంటే, కాబోయే అత్తకు 2 శుభవార్తలు, కంగ్రాట్స్ అంటూ ఫ్యాన్స్ పోస్ట్ చేశారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, సాక్షి వాళ్ళ బ్రదర్కి బేబీ పుట్టబోతున్నారు అనమాట. సో అటు మేనత్త అవ్వబోతోంది సాక్షి, ఇటు ధోని ఏమో మామయ్య అవ్వబోతున్నాడు. ఈ క్రమంలోనే ఈ రకంగా పోస్ట్ చేసింది సాక్షి. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ధోనికి ఇంకొక బేబీ పుట్టబోతున్నాడా అన్న వార్తలు కూడా వినిపించాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.